Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున మార్గశిర amavasya రానుంది. దీనినే కార్తీక amavasya అని కూడా అంటాము. ఎందుకంటే కార్తీక మాసంతో కార్తీక amavasya కలిసి వస్తుంది కనుక దీనిని కార్తీక amavasya అని కూడా పిలుస్తూ ఉంటాము. అందులో ఈ amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఇక ఈ amavasya రోజున చేసే పరిహారాలకు తిరుగులేదు అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున intloki ఈ వస్తువులను tecchukunte chalu, ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. ఇక కూటికి లేనివారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు. రాజ్యం ఏలేంత రాజయోగం పడుతుంది. కార్తీక amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. సాధారణంగానే amavasya ఆదివారంతో కలిసి వస్తే అది చాలా లక్ష్మీప్రదమైనటువంటిదిగా భావించబడుతుంది అని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. అలాంటిది కార్తీక amavasya, దీనిని మార్గశిర amavasya అని కూడా అంటూ ఉంటాము. ఈ amavasya ఆదివారంతో కార్తీక మాసంలో కలిసి వచ్చింది అంటే సకల దేవతలంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందటానికి అనుకూలమైనటువంటి రోజు. కనుక ఈ amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, లేదా చేసే కొన్ని దాన ధర్మాలైనా ఈ amavasya రోజు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకున్నా సరే ఇక సాక్షాత్తు లక్ష్మీదేవిని మన intloki ఆహ్వానించినట్టే సంవత్సరం మొత్తం కూడా ధనాన్ని సంపాదిస్తూనే ఉంటాము. మళ్ళీ కార్తీక amavasya రోజు వరకు కూడా మనకి డబ్బుకి లోటు అనేది రానే రాదు. కార్తీక మాసం అంటేనే శివకేశవులకి అతి ప్రీతికరమైనటువంటిది. ఈ మాసంలో చేసే కొన్ని పూజలు, పరిహారాలు, వెలిగించే దీపాలు, అలానే స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో వచ్చిన కార్తీక amavasya రోజున కొన్ని రకాల విధి విధానాలను గాని పాటించినట్లు అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తూ స్థిర నివాసం చేస్తుంది. ఎల్లవేళలా అమ్మవారు మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారు. సహజంగా ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి ఎన్నో పరిహారాలను చేస్తూ ఉంటాము. ముఖ్యంగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి భూలోక సంచారం amavasya రోజున చేస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఆ రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలను చేసి ఉపవాసం పాటిస్తే అమ్మవారు మన intloki వస్తారు అని, మనపై ఎన్నో రకాల దృష్టి దోషాలు, నకారాత్మక శక్తి మనపై కానీ మన ఇంటిపై కానీ చెడు ప్రయోగాలు చేసినా సరే వాటన్నింటి వల్ల ఎన్నో రకాల బాధలను అనుభవిస్తాము. డబ్బు పరంగా కావచ్చు, ప్రేమ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా పిల్లలకి అనారోగ్య సమస్యలు ఎంతో సంపాదిస్తూ ఉంటాము. అయినా సరే నెల తిరిగేసరికి చేతిలో మళ్ళీ చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా రకరకాల సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాము. అలాంటి వాటన్నింటి నుండి కూడా బయటపడాలి అన్నా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే గనక మనకి ఇలాంటి ఏ సమస్యలు ఉండవు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇలా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. మరి అలా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే కార్తీక amavasya రోజున మర్చిపోకుండా intloki ఈ వస్తువులను tecchukunte సరిపోతుంది. మనం దీనికోసమని వేలు వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. చాలా తక్కువ ధరలోనే లక్ష్మీప్రదమైనటువంటి ఈ వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మన దశ మారిపోతుంది అనటంలో సందేహం లేదు. ఎందుకంటే శాస్త్రాల పర పరంగా చూసుకున్నా, పరిహార శాస్త్ర పరంగా చూసుకుంటే కొన్ని వస్తువులు లక్ష్మీప్రదమైనటువంటివిగా పరిగణించబడుతూ ఉంటాయి. వాటిని మనం యొక్క ప్రత్యేకమైనటువంటి amavasya రోజున intloki తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా మన ఇంటికి తగిలిన నకారాత్మక శక్తి ఏదైతే ఉందో, మన ఇంటిపై చేసిన చెడు ప్రయో ప్రయత్నాలు, ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ amavasya రోజున కొన్ని అంటే లక్ష్మీదేవిని ఈ యొక్క విధి విధానంతో పూజిస్తే అమ్మవారు తప్పకుండా మన intloki వస్తారు. మనకు అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు కలుగుతాయి. అవి ఏమిటి అంటే గనక కార్తీక amavasya రోజున అమ్మవారిని సాయంకాలాన పూజించాలి. కుంకుమ పువ్వుని అమ్మవారికి సమర్పించాలి. కొద్దిగా కుంకుమ పువ్వుని తీసుకొని అందులో ఒక రెండు చుక్కల రోజ్ వాటర్ని కానీ అత్తర్ని కానీ కలిపి కుంకుమ పువ్వుని నానబెట్టి దానిని నలిపి రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత దానితో కుంకుమ పువ్వుతో అమ్మవారికి అంటే లక్ష్మీదేవి పటానికి బొట్టులా ధరించాలి. అది కూడా మన మన యొక్క కుడి చేయి యొక్క ఎడ బొట్ అంటే ఉంగరపు వేలి ఉంటుంది కదా, మన కుడి చేయి యొక్క ఉంగరపు వేలితో అమ్మవారికి కుంకుమ పువ్వు బొట్టుని ధరించాలి. ఇలా చేసే సమయంలో ఆడవారు చేతికి గాజులను పెట్టుకొని నుదుటిన కుంకుమను ధరించి ఈ పరిహారాన్ని చేస్తే అమ్మవారి కటాక్షం తప్పకుండా మనపై ఉంటుంది. అదేవిధంగా అమ్మవారికి గవ్వలు, గోమతి చక్రాలు అంటే అతి ప్రీతికరమైనటువంటివి కనుక వాటిని అమ్మవారికి తప్పకుండా సమర్పించాలి. దానితో పాటు కార్తీక amavasya రోజున పేదవారికి అన్నదానం చేస్తే వెయ్యి కోట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో దానం ధర్మం చేసినంత పుణ్యం లభిస్తుంది. అన్ని ధర్మాల అంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అని పండితులు చెబుతూ ఉన్నారు. అందులో కార్తీక మాసంలో చేసే అన్నదానానికి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అంతేకాకుండా కార్తీక మాసంలో ఆదివారంతో ఈ amavasya కలిసి వస్తుంది కనుక ఇక దీనిని మార్గశిర amavasya ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కనుక ఈ రోజున ఒక కొంతమందికి ఒక ఐదుగురికైనా సరే కడుపు నిండా భోజనాన్ని పెడితే మీకు ఎలాంటి శనీశ్వరుని యొక్క దోషాలు ఉన్నా తొలగిపోతాయి. గ్రహ దోషాల నుండి కూడా బయటికి వస్తారు. మన హిందూ మతంలో ప్రతీ నెల వచ్చే amavasya తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో వచ్చే కృష్ణ పక్షంలోని పదిహేను రోజుల అంటే పదిహేనవ రోజున ఈ పండగను జరుపుకుంటాము. ఈసారి నవంబర్ ముప్పై అంటే డిసెంబర్ ఒకటవ తేదీ మార్గశిర amavasya అనేది వచ్చింది. ఇక ఈ రోజున పవిత్రమైనటువంటి స్నానాలు చేయటం వల్ల మన యొక్క కష్టాలు అనేవి తొలగిపోతాయి. నదీ స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆ నదీ స్నానాన్ని గనుక ఈ యొక్క amavasya రోజున చేస్తే మన యొక్క అన్ని రకాల సమస్యలు, మనకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు కూడా తొలగిపోతాయి. అదే అంతేకాకుండా ఈ రోజున పవిత్రమైనటువంటి స్నానాలు దానాలు చేయటం, శ్రద్ధ కర్మ పితృతర్పణం చేయటం, అలానే నిరుపేదలకు ఏదైనా డబ్బు రూపంలో కావచ్చు, వస్త్ర రూపంలో కావచ్చు, ఇలా ఏదైనా సహాయం చేయటం ఎంతో పవిత్రమైనటువంటి కార్యాలుగా భావిస్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైనటువంటి రోజున ఈ మంచి పనులను చేయటం వల్ల మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ ప్రత్యేకమైనటువంటి రోజున పితృదోషాల నివారణ కోసం అనేక పనులను కూడా చేస్తూ ఉంటాము. మార్గశిర amavasya రోజున చంద్రుడికి మనం ఆరా అంటే చంద్రుడిని ఆరాధించటం వల్ల, చంద్ర భగవానుణ్ణి పూజించటం వల్ల కూడా మనకు అనేక రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, చంద్రుణ్ణి పూజించటం వల్ల ప్రత్యేకమైనటువంటి విశేష ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, చంద్రుణ్ణి పూజించడం, అలానే ఈ amavasya రోజున ఉపవాసం ఉండటం, అలానే మనకు అంటే ఏ ఏ విధంగానైనా సరే ఈ amavasya రోజున దానం ధర్మం, అలానే నదీ స్నానం, అలానే పేదవారికి సహాయం చేయటం, అంటే ఏదైనా ఒక రూపంలో దానం సహాయం ఇలా చేయటం, ఇవన్నీ కూడా మనకు ఎంతో మంచి పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కోరుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మనం ఎంతటి అంటే ఎంతటి దరిద్రమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నా లేదా ఎన్ని రకాల దరిద్రాలను అనుభవిస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి అనేది ఆ భగవంతుడు తెరిపిస్తూ ఉంటారు. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, జీవితంలో ఆనందం, శాంతి, అలానే ఇక మంచి మంచి అంటే మన కోరుకున్నటువంటి జీవితం అనేది మనకు లభిస్తుంది.
అంతేకాదు, పురాణాల ప్రకారం ఈ amavasya రోజున కొన్ని పనులను అస్సలు చేయకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. వాటిని అంటే చేయకూడని పనులను చేస్తే గనక ఏడు జన్మల దరిద్రాలు పాపాలు పడతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. వాటిని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి మార్గశిర amavasya లేదా కార్తీక amavasya రోజున మాంసాహారం అస్సలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు అనేవి తప్పవు. మద్య మద్యం కూడా సేవించకూడదు. ఉల్లి వెల్లు వంటి వాటిని కూడా తినకూడదు. అంటే ఉల్లి వెల్లి వంటి వాటిని కూడా ఆహారంలో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అలానే టమాటా కూరను కూడా తినకూడదు. టమాటాని కూడా మనం వాడకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఇంటి పెద్దలను కించపరచవద్దు. అంతేకాదు, అసభ్యకరమైనటువంటి పదాలను ఉపయోగించవద్దు. ఈ యొక్క మార్గశిర amavasya రోజున శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ రోజున ఇల్లు కొనటం, కొత్త కారు కొనటం వంటి శుభ కార్యక్రమాలు చేయటం మానుకోవాలి. మార్గశిర amavasya రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఇలా ధరిస్తే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు మనపై పడటం ఖాయం. కనుక నలుపుని అస్సలు ధరించకూడదు. నల్లటి వస్త్రం రాహువుకి చిహ్నంగా భావించబడుతుంది. కనుక ఈ యొక్క వస్త్ర అంటే నల్లటి వస్త్రాన్ని amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లో ధరించటం మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. ఇలా ధరిస్తే జీవితంపై ప్రతికూల ప్రభావం పడుతుందని నమ్మకం. amavasya రోజున పగటిపూట నిద్రపోకూడదు. ఇలా నిద్రపోతే గనక మనకు అనేక రకాలైనటువంటి చెడు గాలిలు అనేవి ఆకర్ అంటే ఆకర్షిస్తాయి. అందువల్ల మనకు అనేక రకాల చెడు ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. వాటి వల్ల మనం జీవితంలో ఏది సాధించాలి అన్నా ఏదో ఒక అడ్డంకం ఏర్పడుతుంది. మార్గశిర amavasya రోజున పవిత్ర నది, చెరువు లేదా కొలనులో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్యదేవుడికి నీళ్లను సమర్పించాలి, అంటే ఆద్యం సమర్పించాలి. వీలైతే మార్గశిర amavasya నాడు ఉపవాసం ఉండండి. amavasya రోజు ఉపవాసం ఉంటే సకల బాధలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. పూర్వీకుల యొక్క ఆత్మ శాంతించాలి అన్నా, వారికి ఆత్మ శాంతి కలగాలి అన్నా ఈ amavasya రోజున శ్రద్ధ, కర్మ, తర్పణం, పిండదానం చేయవచ్చు. ఈ రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవటానికి రావి చెట్టుని పూజించాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేయాలి. రావి చెట్టుకి నీటిని సమర్పించి రావి చెట్టుని తాకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మీ పితృదేవతలను తలుచుకుంటే గనక పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, ఈ amavasya రోజున సత్యనారాయణ స్వామి యొక్క కథ వినటం ఎంతో పవిత్రంగా భావించబడుతుంది. ఇక అంతేకాదు, మార్గశిర మాసంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక దానం చేయాలి అని పండితులు చెబుతూనే ఉంటారు. అంటే కార్తీక మాసంలో చేసే దానానికి మంచి ఫలితం వస్తుంది అని మనకు ఈ అమావా అంటే ఈ కార్తీక మాసంలో దాన ధర్మాలు చేయాలి అంటూ ఉంటారు. కార్తీక మాసం మొత్తం కూడా దాన ధర్మాలు చేయటం కుదరలేని వారు ఈ మార్గశిర amavasya అంటే కార్తీక amavasya రోజున ఈ యొక్క దాన ధర్మం చేయటం వల్ల మీ జీవితమే మారిపోతుంది. అంటే మీకు జీవితంలో కోరుకున్నవన్నీ కూడా వస్తాయి. అయితే ఏ విధానం చేయాలి అంటే దుప్పట్లు కానీ, బూట్లు, చెప్పులు, బెల్లం, నెయ్యి, నువ్వులు, ఎండు ఎండు ఖర్జూర దుప్పట్లు వెచ్చనివి అంటే ఎవరైనా చలితో బాధపడుతున్న వారికి వెచ్చని దుప్పట్లు, బట్టలు, నువ్వులు, స్వీట్లు, నల్ల బట్టలు, బంగారం, పుష్పాలు, భూమి, పిండి, పండ్లు, ఉసిరికాయ, పంచదార మొదలైన వాటిని ఈ యొక్క amavasya రోజున దానం చేస్తే గనక తిరుగులేని రాజయోగం పడుతుంది అని పండితులు స్పష్టంగా వివరిస్తూ ఉన్నారు. కనుక మర్చిపోకుండా ఈ amavasya రోజున ఈ విధంగా చేసి intloki ఈ వస్తువులను తెచ్చుకోండి. అవి ఏమిటి అంటే గనక నల్ల నువ్వులను intloki తెచ్చుకోకూడదు, కానీ ఇంటికి మాత్రం గుమ్మానికి నల్ల నువ్వులను కట్టాలి. అది ఎలా అంటే ఈ amavasya రోజున ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పీచు తీయని ఒక కొబ్బరికాయను పెట్టి అందులో నవధాన్యాలను పొయ్యాలి. నవధాన్యాలతో పాటు నల్ల నువ్వులు తప్పకుండా ఉండాలి. అందులోనే గవ్వలు, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయాలి. అలా వేసి దానిని మూటలా కట్టి ఆ మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా చేస్తే మన దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు మన ఇంటిని ఆవహించినటువంటి దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక intloki లవంగాలను తెచ్చుకోవాలి. లవంగాలు లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటివి కనుక లవంగాలను intloki తెచ్చుకోవాలి. లవంగాలు మన ఇంట్లో ఉండే నెగటివిటీని తొలగిస్తాయి. పరిహార శాస్త్రంలో కూడా లవంగాలకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇంట్లో ఘోర పిశాచ ఉన్నా సరే, ఇంటికి ఘోరమైన దృష్టి దోషం, నరదృష్టి తగిలినా సరే వాటి నుండి కూడా విముక్తి పొందటానికి లవంగాలు అనేవి ఇంట్లో తప్పకుండా ఉండాలి. వాటిని రేపు మార్గశిర amavasya రోజున intloki తెచ్చుకోవాలి. అంటే రేపు amavasya కంటే ముందు రోజు శనివారం, కానీ ఎల్లుండి ఆదివారంతో మనకు ఈ యొక్క amavasya కలిసి వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన amavasya చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా intloki లవంగాలను తెచ్చుకోవాలి. పువ్వుతో ఉండే లవంగాలను తెచ్చుకొని ఆ లవంగాలు కర్పూరాన్ని కలిపి ఇంట్లో వెలిగిస్తే గనక ఇంట్లో ఉండే అన్ని రకాల దుష్టశక్తులు తొలగిపోతాయి. దానితో పాటు యాలకులని కూడా intloki తెచ్చుకోవాలి. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకుల వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు యాలకులు అనేవి చాలా ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఇస్తూ ఉంటాయి. యాలకులు ప్రతి అంటే మనకి ఏదైనా శుభకార్యం చేసినా సరే, ఏదైనా పండగ చేసినా సరే యాలకులను మనం అందులో వేస్తూ అంటే ప్రసాదంలో వేస్తూ ఉంటాము. ఇవి కేవలం సువాసన కోసమే కాకుండా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివిగా కూడా భావించబడతాయి. అంతేకాదు, యాలకులు అనేవి లక్ష్మీదేవికి సమర్పించిన, వెంకటేశ్వర స్వామివారికి సమర్పించినా సరే మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. కనుక యాలకులను intloki తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. దానితో పాటు గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే వక్కలు, వక్కలు అన్నా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క వస్తువులను intloki తేవటం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు, ఇవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ప్రీతికరమైనటువంటివే కాకుండా అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైనటువంటివి, మన దరిద్రాలను కూడా తొలగించేటటువంటివి. కనుక ఈ వస్తువులను intloki తెచ్చుకొని ఈ పచ్చ కర్పూరాన్ని అమ్మవారికి హారతిని ఇవ్వాలంటే కర్ కర్పూరంతో అమ్మవారికి హారతిని సమర్పించాలి. ఈ కర్పూర హారంతో అమ్మవారికి హారతిని సమర్పించటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. జీవితంలో మనం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. కార్తీక మాసంలో వచ్చిన amavasya అంటే సామాన్యమైనది కాదు. ఈ amavasya రోజున చేసే పూజలు పరిహారాలు మన జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. మనం జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. అంతేకాదు, మన జీవితంలో నుండి అనేక రకాల దరిద్రాలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. దరిద్ర బాధల నుండి మనం బయటికి రావాలి అన్నా, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా మారాలి అన్నా, మనం ధనవంతుల ధనవంతులుగా ఎదగటానికి మార్గాలు తెరచుకోవాలి అన్నా ఖచ్చితంగా ఈ వస్తువులను intloki తెచ్చుకోవాలి. అలానే ఈ వస్తువులను intloki తెచ్చుకొని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేస్తే శివకేశవుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. ఇలా ఎవరైతే ఈ యొక్క కార్తీక amavasya రోజున intloki ఈ వస్తువులను మర్చిపోకుండా తెచ్చుకుంటారో వారి జీవితం ఖచ్చితంగా అద్భుతంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, Desember ఒకటవ తారీఖు ఆదివారం రోజున అతిశక్తివంతమైనటువంటి కార్తీక amavasya లేదా మార్గశిర amavasya రోజున intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.